ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమ్మా, అందరూ బాగున్నారు కదా? ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో ఒక మాట తెలియజేయాలని ఆశపడుచుండగా ఒక్కసారి ఆ మాటను శ్రద్ధగా విందామా? నిజంగా మనము ఆయన ప్రేమను పొందుకుంటున్నాం, ఆయన కృపను పొందుకుంటున్నాం, ఆయన నుండి మనం అనేకమైనవి పొందుకుంటున్నాం. కానీ ఏనాడు కూడా మనము ఆయనకు ఏమి కూడా చేయలేకపోతున్నాం, ఆయనకు చిన్న సమయం ఇవ్వలేకపోతున్నాము. అంతేకాదు, ఆయనను మనస్ఫూర్తిగా మనము ప్రేమించలేకపోతున్నాం. నేస్తమా, ఆయన కృప మనకు తోడుగా ఉంది కాబట్టే మూడు పూటలా మనము తింటూ ఉంటున్నాం. ఆయన కృప మనకు తోడుగా ఉంది కాబట్టే మనము రాత్రి నిద్రపోయి తెల్లవారును మేలుకుంటున్నాం. ఏసయ్య కృప మనల్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టదు నేస్తమా. కనుకనే మనం ఇంకా ఈ క్షణం వరకు జీవిస్తూ ఉన్నాం. మరి అంతటి కృపను ఇచ్చిన దేవునికి ఏమిచ్చి రుణం తీర్చుకుందాం చెప్పండి? అందుకే మన హృదయాలను ఆయనకు సమర్పించి ఆయనతో ఏకమై జీవిద్దాం. ఆయన కొరకు మనం జీవిద్దాం. అనేకులను దేవుని యొద్దకు నడిపిద్దాం. పరిశుద్ధంగా జీవిద్దాం. పరిశుద్ధంగా అనేకులకు పరిశుద్ధమైన జీవితాన్ని పరిచయం చేస్తూ అనేకులను కూడా పరిశుద్ధంగా జీవింపచేస్తూ దేవుని యొద్దకు నడిపించుదుముగాక. Praise the Lord.